జిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం, జిల్లాలి ప్రశాంతమ్మ నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఆ వైపు నుంచి రండి, ఈ వైపు నుంచి రండి.
మైపాడ్ నుంచి ఈస్ట్ వెస్ట్ తెలుగుదేశం కార్యకర్తలు ఈరోజు ఇక్కడికి తండోపతండాలుగా రావడం జరిగింది. మా తమ్ముడు కళ్యాణ్ దీనికి వీళ్ళందరికీ ఎంతో సపోర్ట్గా ఉంటుంటాడు. ఆయన అందరినీ తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళు రావాలని అడిగారు, అందుకని ఇక్కడ తీసుకొచ్చాను. నేను ఇందుకూరుపేటలో మండల కార్యకర్తల మీటింగ్ జరిగింది, వీళ్ళు రాలేకపోయారు. దానివల్ల మేము కూడా వెళ్ళాలి, ఇక్కడికి రావాలి, నన్ను చూడాలి అని చెప్పి ఈ మత్స్యకార సోదరులు అలాగే ఇంకా గ్రామస్తులు అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తుంటే నాకు అందరూ చెప్తున్నారు, ఏదో ఆశించి వాళ్ళు ఇస్తున్నారని, కానీ వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంతో సంతోషిస్తుంది. వీళ్ళు ఏది ఆశించి రాలేదు ఇక్కడికి, ఎంతో అభిమానంతో ఇంత దూరం ఈ టైంలో మైపాడు గ్రామం నుంచి ఇక్కడికి వచ్చారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళందరూ తెలుగుదేశం కార్యకర్తలు నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం నుంచి అశేషమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా 600 మందికి పైగా మా అభిమాన నాయకురాలు మా చంద్రబాబు నాయుడు గారు మా అభివృద్ధి కోసం పంపినటువంటి ఒక దుర్గామాత కావచ్చు, ఒక అపర శక్తి కావచ్చు, మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. మేము ఒకటే చెబుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 175 శాసనసభ నియోజకవర్గాల్లో కల్లా అత్యధిక మెజార్టీ తెచ్చి మా ప్రశాంతమ్మని మేము భుజాల మీద మోసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఘనతను చాటుతాం. అదేవిధంగా అందరి యొక్క పార్లమెంటు సభ్యులే కల్లా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ సాధించి ఈ యొక్క కోవూరు నియోజకవర్గం నుంచి, nellore పార్లమెంట్ నుంచి విజయ కేతనం ఎగరేసి ఈ యొక్క ఆదర్శంగా నిలుస్తామని చెప్పుకొని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కూడా మద్దతుని ప్రశాంతమ్మ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేస్తూ సైకిల్ గుర్తుకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ.